కూడా వాళ్ళైనా కనీసం ధైర్యంగా నించున్నారే, నువ్వెందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నావు? మేము ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు అనుభవించాం, ఎన్ని మానసిక బాధలు అనిపించాం. ఉదయం రెండు గంటలకి మూడు గంటలకి పోలీసులు వచ్చి మా తలుపులు తట్టి వచ్చి మా ఇల్లులు పగల కొడతానన్నా కూడా మేము భయపడలేదే, రొమ్ము విరిచి నిలబడ్డామే. అది ఇచ్చిన ధైర్యం ఎవరు? తెలుగుదేశం పార్టీ జెండా మాకు ఇచ్చిన ధైర్యం. పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా పార్టీలు మారకుండా చచ్చినా కూడా ఇదే పార్టీలో ఉంటాం, ఇదే జెండా కప్పుకొని సస్తామని చెప్పిన ఫ్యామిలీస్ ఇక్కడ ఉత్తరాంధ్రలో ఎన్నో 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 ఉన్నాయి. అలా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఎంతోమంది ఎంతోమంది బాధలు పడి, ఎన్ని బాధలు వచ్చినా కూడా, వాళ్ళ ఇల్లు కాలిపోయినా కూడా, ఆఖరికి కూలి పని చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పాకలు కాల్చేసినా కూడా బయటకు వచ్చి ధైర్యంగా నిలబడి పోరాడారే. ఈరోజు నువ్వు నీ మొహానికి మళ్ళీ సైరారెడ్డి ఇవన్నీ మాట్లాడుకొని ఈరోజు Jaganmohan Reddy right hand left hand అని చెప్పి ఈరోజు డ్రామాలాడి, నువ్వు జగన్మోహన్ రెడ్డి డ్రామాలాడి, ఈరోజు ఇన్ని డ్రామాలు, ఇన్ని రాజీనామా అని చెప్పి డ్రామాలాడి నువ్వేదో బతికిపోతావని నువ్వు అనుకుంటున్నావేమో. మళ్ళీ నీ టైం వచ్చేసరికి ఏం చేస్తావంటే నాకు ప్రజలకు సేవ చేయాలందని చెప్పి ఈ దారుణాలు మొదలు పెడతారు. కాబట్టి నీలాంటి వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది, జనాలకు తెలియవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది రాజీనామా కాదు, ఇది పెద్ద డ్రామా అనేది మాత్రం నేను క్లియర్గా చెప్పగలను. అందుకనే నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఏంటంటే ఈ ఉత్తరాంధ్ర వరకు, ఎందుకంటే నాకు బయట ఏం జరిగాయో కొన్ని కొన్ని బాగా తెలుసు, కానీ ఉత్తరాంధ్ర వరకు ఏమేమైతే ఇష్యూస్ తిను ఇన్వాల్వ్ అయ్యాడో, ఎక్కడెక్కడైతే కబ్జాలు చేశాడో, ఎక్కడెక్కడైతే కంపెనీలు దోచుకున్నాడో, ఆఖరికి పాయింట్ జీరో వన్ సెంట్, ఒక సెంట్ కూడా కాదు, అది కూడా ఎన్ఓసి తీసుకొని లీగల్గా మా దగ్గర డాక్యుమెంటేషన్ ఉంటే ఆ అధికారిని కూడా నువ్వు బెదిరించి ఈరోజు ఆ అధికారి గోవిందరావు అని చెప్పేసి ఎక్కడో ఉన్నాడు, జాయింట్ కలెక్టర్ మొన్న వేద్దాం అనుకున్నారు, ఎక్కడో పిఠాపురం సైడ్ ఉన్నాడు, తన్ని కూడా బెదిరించి వాళ్ళని ఇక్కడ పంపించి పోలీసులను పెట్టి మణికంఠ అని చెప్పి ఇప్పుడు తిరుపతిలోని మంచి పదవిని అనుభవిస్తున్నాడు ఒక ఆయన ఐపీఎస్, ఆయన ఈ గోవిందరావు వీళ్ళందరినీ నువ్వు డ్రైవ్ చేసి మా ఇంటి మీదకి పంపించావు. అప్పటికి కూడా మేము లీగల్ డాక్యుమెంట్స్ చూపెట్టాం, ఆ రోజు కూడా నువ్వు పంపించావు, ఆ రోజు హింసించావు. ఈ రోజు కొంతమంది నాకు వస్తున్నారు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, వీళ్ళందరూ చెప్తున్నారు, అందరినీ కూర్చోపెట్టి దేనికి వస్తుంది, ఏమొస్తుంది, ఈ కక్షపూర్వక రాజకీయాలను మొదలుపెట్టింది నువ్వు కాదు ఈరోజు. అందుకే నేను చెప్తున్నాను, ఎంతో మందిని మానసికంగా క్షోభకు గురి చేసి ఉదయం ఉదయం అయ్యన్న పాత్రుడు గారిని మూడున్నరకు అరెస్టులు చేసి మాకు హైదరాబాద్లోని ఒక వ్యక్తిని పంపించి మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారిని ఒక విషయంలో తిట్టావు. ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అంటావు నువ్వు, ఏమని, మళ్ళీ గవర్నమెంట్ రాకపోదా ఆ టైంలో నువ్వు కాను ఉంటే అంట. నీకు మాటలు ఎలాగ వస్తున్నాయి అలాగా ఒక అధినాయకుడిని అనడానికి, చంద్రబాబు నాయుడు గారిని అనడానికి ఆ మాటలు ఎందుకు వస్తున్నాయి?
ఆ వ్యక్తి ఉంటే నేను అరెస్ట్ చేయిస్తాను అని. మళ్ళీ నెల తిరిగేసరికే నువ్వు వచ్చేసి సారీ నేను రాజీనామా చేస్తున్నాను, నాకు ఎవరితోని వ్యక్తిగత విభేదాలు లేవని చెప్పి సొల్లు కబుర్లు చెప్తూ అబద్ధాలు చెప్తూ ఈ మాటలు చెప్తే ఎవడు నమ్ముతాడు అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ప్రజానికానికి మొత్తానికి ఉంది. మన వనరుల్ని వాళ్ళు తీసుకున్నారు, మన డబ్బుని దోచుకున్నారు, మన నాయకుల్ని అతి దారుణమైన స్థితిలో చూశారు, ప్రతి ఒక్కరిని హింసించారు, ప్రతి ఒక్కరిని కాలుతో తొక్కారు. ఇంత చేసే కూడా ఓ రాజీనామా చేస్తున్నాడంట, వెళ్ళిపోతున్నాడు రాజకీయాలకు భయపడి అని అనుకోవడం మన అమాయకత్వం. ఈయన వీళ్ళు చేసిన ప్రతి దారుణానికి, వీళ్ళు చేసిన ప్రతి విషయాన్ని ఏదైతే దొంగతనాలు చేశారో అవన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి దానికి వీలైతే నేనే కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను పర్సనల్గా. ఎందుకంటే ఎవడన్నా మాట్లాడితే ఏదన్నా వీళ్ళు రాజీనామాలు చేసేస్తారు, కొంతమంది పొలిటికల్ డ్రామాలు చేస్తుంటారు, ఇవన్నీ కాదు. దీన్ని ప్రజానికం ప్రజా కోర్టులోని వీళ్ళని నిలబెట్టవలసిన అవసరం ఎంత ఉంది. లేకపోతే ఏమవుతుందంటే ఈ ఉత్తరాంధ్రకి ఇష్టం వచ్చినట్టు వచ్చి నేను నెల్లూరు నుంచి వచ్చాను, నన్ను ఇక్కడ రాజకీయం చేద్దాం అనుకుంటున్నాను, మీకు మంచి చేద్దాం అనుకుంటున్నాను అంటే ఇక్కడ పుట్టినోడికి ఆ సత్తా ఉండదండి. వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసి వెళ్ళిపోవడం. కాబట్టి మళ్ళీ దాని తర్వాత వెళ్ళి నెల్లూరులో పోటీ చేసి డిపాజిట్లు లేకుండా పోయారు. కాబట్టి నేను చెప్తున్నాను, ఇది జగన్మోహన్ రెడ్డి పార్టీ మొత్తం భూస్థాపితం అవబోతుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. రేపు ఉదయం ఇలాంటి నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మొత్తం బీసీలు కూడా మొత్తం వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది, అందరూ వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది, అన్ని వర్గాల వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఎవరైతే మంచి చేశారో వాళ్ళకి సమాజానికి ఉపయోగపడతారు, నేను కాదను. కానీ ఎవరైతే చెడు చేసి ఈ రాజకీయాల్ని, వ్యవస్థని, మొత్తం వనరుల్ని, ప్రజా జీవితాన్ని, భవిష్యత్తుని చెడగొట్టారో వాళ్ళందరికీ నేను చెప్తుంది ఏంటంటే మీరు తప్పించుకోలేరు. ఇక్కడ తప్పించుకోలేరు అని డాట్ ఎందుకు నేను పెడుతున్నానంటే భవిష్యత్తులో అర్థం అవుతుంది మీకు ఏ శిక్ష పడబోతుంది అనేది ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నాను. మీరు కాంప్రమైజ్లు అవ్వచ్చు, పెద్ద స్థాయిలో కాంప్రమైజ్లు ఎన్నో ఉంటాయి. ఏంటి, ఒక ఇండస్ట్రియలిస్ట్ ఇంకో ఇండస్ట్రీ పరిచయాలు ఉంటాయి కాబట్టి అలా వాళ్ళు కూర్చుపోయి పరి కాంప్రమైజ్లు అయిపోతారు. కానీ ఎవరన్నా కానీ నీకు కరెక్ట్ మొగుడు దొరికితే నువ్వు కాంప్రమైజ్ కూడా అవ్వలేవు. కాబట్టి నేను చాలా డీప్గా డిగ్ చేసి ఈరోజు మొత్తం నేను అందరినీ నేను కోరుకుంటుంది ఏంటంటే వైజాగ్లో కానీ, విజయనగరంలో కానీ, శ్రీకాకుళంలో కానీ మీకు ఏ నష్టం వచ్చినా కానీ ఈ విజయసాయి రెడ్డి ద్వారా వాళ్ళ మీద సిఐడికి కానీ సిబిఐకి కానీ కేసు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది, కంప్లైంట్లు వేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.